ఈ ఎగ్ కర్రీ ఇలా చేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎగ్గు కనిపిస్తుంటుంది కాబట్టి పిల్లలు ఈ కూర ఇష్టపడని వారు కూడా తింటారు. ఈ జొన్న రొట్టెలో అయినా మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టండి పిల్లలకి. నేను ఈరోజు ఈ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నమస్తే అండి, నేను ఈరోజు గోరుచిక్కుడు ఎగ్ కర్రీ చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ గోరుచిక్కుడు ఇలా నార తీసి ఇలా చిన్న చిన్నగా గిల్లుకోవాలి. ఈ గోరుచిక్కుడును గోకరకాయ కూడా అంటారు. ఈ గోరుచిక్కుడులో కావాల్సిన పదార్థాలు 4 ఎగ్స్, మన ఇష్టం రెండైనా వేసుకోవచ్చు, మూడైనా వేసుకోవచ్చు. 4 ఎగ్స్, ఒక ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు తగినంత ఉప్పు, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి మిక్సీ చేసుకొని పెట్టుకున్నది, పచ్చిమిరపకాయల పేస్టు బాగా కడిగి పచ్చిమిరపకాయలు కడిగి పేస్ట్ చేసుకోవాలి తగినంత, కొత్తిమీర, కరివేపాకు పొడి, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, పోపు దినుసులు, పసుపు, వాటర్ ఒక గ్లాసు, ఆయిల్ తగినంత. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వాటర్ అంతా పోయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా కలిపి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా కొంచెం అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. చిన్న మంట మీద మగ్గనివ్వాలి. కొంచెం అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన వరకు మగ్గనిచ్చిన తర్వాత ఈ గోకరకాయను బాగా కలపాలి. ఇవి కొంచెం సేపు ఆయిల్లో కొంచెం సేపు మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకున్న పేస్ట్ను వేయాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని చిన్న మంట మీద మగ్గనివ్వాలి. కొంచెం ఆయిల్లో ఇట్లా ఉడికిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఒక 3 స్పూన్లు వేస్తున్నా. ఒక స్పూను కరివేపాకు పొడి, జీలకర్ర మెంతుల పొడి ఒక అర స్పూను, ధనియాల పొడి ఒక అర స్పూను. మళ్ళీ తర్వాత దించే ముందర మళ్ళీ ఒక అర స్పూన్ వేస్తాను. ఇవన్నీ బాగా కలిసే వరకు ఇలా బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం సేపు మగ్గనివ్వాలి మూత పెట్టి. ఆయిల్లో కొంచెం సేపు కొబ్బరి పొడి ఇవన్నీ కొంచెం సేపు ఉడికిన తర్వాత ఈ గోకరకాయలు ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు వాటర్ వేసుకొని కలిపి ఉడికే వరకు మూత పెట్టి ఉడికించాలి. ఇలా గోకరకాయ మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇలా ఎగ్గు వేసుకోవాలి. ఇలా 4 ఎగ్గులు ఇలా కలపకుండా ఇలానే ఉంచి కొంచెం సేపు ఉడకనివ్వాలి.
ఇలా ఒక పక్క ఉడికిన తర్వాత ఇలా ఇంకో పక్క ఇట్లా వేసుకోవాలి, కలపకుండా. ఇలా ఎగ్గెగ్గు ఇలానే ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్ని ఎగ్గులు ఇలా కొత్తిమీర వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఎగ్ కర్రీ ఇలా మంచిగా ఇలా ఉడికింది. ఇలా ఎగ్గు సర్వింగ్ బౌల్లో, మొత్తం సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. తీసుకొని ఒక జొన్న రొట్టెలో తింటే చాలా బాగుంటుంది. ఇది జొన్న రొట్టెలోనే చాలా బాగుంటుంది. అన్నం వేడన్నం కన్నా జొన్న రొట్టెలో చాలా బాగుంటుంది. ఈ జొన్న రొట్టెలో ఇట్లా ఎగ్గు పెడితే ఇట్లా ఎగ్గు కనిపిస్తుంది. మంచిగా పిల్లలైనా చాలా మంచిగా తింటారు. ఇలా కొంచెం పిల్లలకు కూడా అలవాటు చేయాలి, జొన్న రొట్టెలు మంచిది కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.